పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసింది, మనకి కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తూ ఉంటుంది. బయట చల్లగా కనిపించే ఏ డ్రింక్ చూసినా కానీ అలా ఎండలో వెళ్ళి చక్కగా తాగేస్తూ ఉంటాము. మరి అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది. దానికి ఆల్టర్నేటివ్గా ఓఆర్ఎస్ని కూడా చాలా ఎక్కువగా తాగుతూ ఉంటారు. మరి ఆ, ఎందుగలవాడు అందులేడు సందేహం వలదు అని కల్తీలో కూడా ఇది కల్తీ ఉంది, ఇది కల్తీ లేదు అని ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ చూస్తున్నాము. ప్ర- చిన్న పిల్లలు తాగే పాల దగ్గర నుంచి పెద్దవాళ్ళు యూజ్ చేసే కూరగాయలు అన్నిటి వరకు కల్తీ చేస్తున్నారు. కాబట్టి అసలు కరెక్ట్ ఓఆర్ఎస్ని మనం ఆ, తెలుసుకోవడం ఎలా, ఈ షుగరీ కంటెంట్ ఎక్కువగా తీసుకోకుండా అవాయిడ్ చేయడం ఎలా, ఈ టాపిక్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఎండి పీడియాట్రిక్స్ doctor Brundha Reddy గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, ఓఆర్ఎస్ అన్నప్పుడు అందరికీ ఒక ఎలా అంటే అసలు ఒక చాలా పెద్ద మెడికేషన్ లాగా చూస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే నీరసం వచ్చినా కానివ్వండి, కొంచెం ఓన్లీ పేషెంట్స్కి కాకుండా ఇంట్లో విమెన్ కానీ పిల్లల్లో కానీ ఏదైనా వాళ్ళకి health బాగాలేకపోయినా కూడా వెంటనే ఓఆర్ఎస్ తీసుకొస్తూ ఉంటారు.
హ్మ్.
మరి as per W H O guidelines ప్రకారం అసలు ఓఆర్ఎస్ని ఎలా చూస్ చేసుకోవాలి మనం, ఆ, వేటిని అవాయిడ్ చేయాలి ఓఆర్ఎస్ కొనేప్పుడు?
సో ఇండియాలో diarrhoea is the third leading cause of deaths అండి. Under five years thirteen percent of the cases మార్టాలిటీకి diarrhoea is the cause.
Okay.
W H O, UNICEF ఒక ఓఆర్ఎస్ రికమెండేషన్ ఇచ్చింది, లో ఆస్మోలాలిటీ ఓఆర్ఎస్. అదేంటంటే two forty five milli osmoles per litre అనేది ఉండాలి. ఈ ఓఆర్ఎస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే diarrhoea main treatment O R S, probiotics and zinc అండి. సో ఓఆర్ఎస్ అనేది లో ఆస్మోలాలిటీ అనేది టూ థౌజండ్ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది. దీన్నే ఐఏపీ కూడా అడాప్ట్ చేసుకుంది.
ఓకే.
సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇది అడాప్ట్ చేసుకొని అందరు ఏజెస్కి irrespective of the cause of diarrhoea low osmolarity O R S two forty five milli osmoles per litre మాత్రమే ఉండాలని చెప్పారు.
ఓకే.
ఇది మనకి కమర్షియలీ అవైలబుల్ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
అవును.
సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎప్పుడు తీసుకున్నా ఆ లేబుల్ మీరు క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోవాలి. WHO approved formula అని ఉన్నది మాత్రమే తీసుకోవాలన్నమాట.
జనరల్గా వేరే వాటి మీద కూడా WHO approved అంటే అలా ఉండదా?
లేదు, ఉండదు. అది it's not right, they cannot keep it like that.
Okay.
So compulsory ఉంటుంది. ఏదైతే ఆ ఫార్ములా ఫాలో అవుతుందో, ఆ ప్రోటోకాల్ ఫాలో అవుతుందో, చిన్నగా అయినా పెద్దగా అయినా కంపల్సరీ ఉంటుంది. అదే ఒరిజినల్ ఓఆర్ఎస్. ఓకే
మ్యామ్, ఇప్పుడు చూస్తున్నట్లే చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వాకింగ్ చేస్తున్నారా, షుగరీ కంటెంట్ తీసుకుంటున్నారా, ఈ దీని బదులు ఓఆర్ఎస్ తాగండి, లేకపోతే ఇంకేదో ప్రమోట్ చేస్తూ ఉంటారు. Not only ORS, కొన్ని జ్యూసెస్ని అవాయిడ్ చేసి ఇవి ఇంటేక్ చేసుకోండి అని చెప్పి. అంటే ఒక డ్రింక్ని మనం తీసుకుంటే దానివల్ల ఈ షుగరీ కంటెంట్ ఉండడం వల్ల ఎలాంటి health ఇష్యూస్ అనేవి మనకు వచ్చే అవకాశం ఉంటుంది?
సో ఫస్ట్ థింగ్ అండి, ఓఆర్ఎస్ అనేది డీహైడ్రేషన్ ఉందని మీ doctor అసెస్ చేసినాక ప్రిస్క్రైబ్ చేస్తే మాత్రమే తీసుకోవాలి. మీరు ఫార్మసీస్కి వెళ్ళి మీ పాటికి మీరు ఎవ్వరూ తీసుకోకూడదు అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇది ఒక మెడిసిన్ లాంటిది అండ్ ఒక క్యాల్కులేటెడ్ ఫార్ములా ఉంటుంది దీంట్లో. Sodium, potassium citrate, sugar, glucose ఇట్లాంటివన్నీ క్యాల్కులేటెడ్ ఫార్ములాలో ఉంటాయి. Two forty five milli osmoles per litre అని మేము స్ట్రెస్ చేసేది అందుకే.
okay.
అండ్ WHO ఇది మాత్రమే అప్రూవ్ చేసింది. సో డీహైడ్రేషన్ ఉన్నప్పుడు ఇది మాత్రమే తీసుకోవాలి. అండ్ ఊరికే కూడా తీసుకోవద్దు, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, వేరే రిస్క్స్ కూడా ఉంటాయి కాబట్టి తీసుకోకూడదు.
ఓకే. ఓ,
ఓన్లీ when required తీసుకోవాలి.
ఎప్పుడైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అప్పుడే.
డయేరియాలో కూడా త్రీ టైప్స్ ఆఫ్ ఇవి ఉంటాయి. No dehydration, some dehydration, severe dehydration అని. సివియర్లో ఐవీ ఫ్లూయిడ్స్ ప్లస్ ORS ఇస్తాము. ఫస్ట్ టూ కండిషన్స్లో ORS వాళ్ళ బేబీ ఏజ్ బట్టి, కండిషన్ బట్టి, సివియారిటీ బట్టి we decide the dose accordingly తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. అండ్ మనకి ORS ఒక్కటే ఆప్షన్ ఏం కాదు. ఇప్పుడు మనకి చాలా డ్రింక్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జనరల్గా మనం ఇంట్లో చేసుకొని తాగేవి కానివ్వండి, ఇంకెలాంటి ORS సమానంగా పనిచేసే డ్రింక్స్ ఏమైనా ఉన్నాయా?
ఈక్వల్ ఉండవు కానీ క్లోజ్ టు ORS ఉంటుంది.
ఓకే.
ORS ఎమర్జెన్సీ ఉంది, ORS అందుబాటులో లేదు అన్నప్పుడు ఇలా తీసుకోవచ్చు. గంజి తీసుకోవచ్చు లేదా కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు అండి.
ఓకే.
This is close to O R S but not a replacement అండి. అది ఒకవేళ మీకు సమయానికి అందుబాటులో లేకపోతే ఇది తీసుకోవచ్చు హోమ్ రెమెడీస్ లాగా.
ఓకే. ఓకే.
బట్ ఫైనలీ ORS తీసుకోవాలి depending on the severity of dehydration. Me doctor చెప్పినంత తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే మ్యామ్, ఎన్ని health benifits ఉన్నా కొంతమంది అవాయిడ్ చేయాల్సిన వాళ్ళు ఉంటారు. ORS కూడా ఎక్కువగా తీసుకోకూడదని మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి ఎలాంటి వాళ్ళు ORS తీసుకోకూడదు? అంటే ఈ షుగరీ కంటెంట్ ఉన్న వాళ్ళు ఎవరు తీసుకోకూడదు?
అలా ఏం ఉండదండి. When there is dehydration doctor decide చేస్తారు.
ఓకే.
ఆల్ ఏజెస్కి, ఆల్ డీహైడ్రేషన్ కండిషన్స్కి యూనివర్సల్ ORS ఒకటే ORS ఉంటుంది. అది ఓన్లీ when required మేము చెప్తాము. అందుకే ఈ మీరు ఇందాక మెన్షన్ చేశారు కొందరు యాడ్స్ చూసి లేదా ఎండలు ఎక్కువైనాయి అని అట్లా తీసుకుంటారని, అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఓన్లీ when required తీసుకోవాలి.
మ్యామ్, ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మనం బయటికి వెళ్ళినట్టయితే టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మరి వడదెబ్బ తగలడం అంటూ ఉంటారు. ఎక్కువగా ఎండలో తిరిగినప్పుడు మనం చాలా health చాలా పాడవుతుంది, చాలా నీరసం అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ సమ్మర్కి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
సో వడదెబ్బ, హీట్ స్ట్రోక్ అనేది more than body core temperature more than forty degrees Celsius, అంటే internal organs and tissues temperature more than forty degree Celsius ఉంటే హీట్ స్ట్రోక్ అని అంటాం అనమాట. ఇది ఎవరికి రిస్క్ ఎక్కువ ఉంటుందంటే elderly people, senior citizens, children లేదా అథ్లీట్స్ లేదా అవుట్డోర్స్ వర్క్ వర్క్ చేసే వాళ్ళందరికీ, లేదా సమ్టైమ్స్ వెదర్ వెరీ బ్యాడ్ ఉంది, హీట్ వేవ్ ఉంది, ఇలాంటప్పుడు రిస్క్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ బాడీ టెంపరేచర్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిస్ఫంక్షన్ అవుతుంది. దీనివల్ల మల్టిపుల్ బాడీలో మల్టిపుల్ ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. లైక్ లంగ్స్లో ఫ్లూయిడ్ అక్యుములేషన్ అవ్వచ్చు, హార్ట్ ఫంక్షన్ ఎఫెక్ట్ అవ్వచ్చు, కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది, అలా చాలా ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతుంది. సివియర్గా ఉంటే కోమా అయి డెత్ కూడా అవుతుంది. ఇది mortality rate approximately forty to sixty five percent ఉంటుంది అనమాట దీనివల్ల డెత్స్ అయ్యేది. అండ్ ఇది ఒక ఎమర్జెన్సీ కండిషన్. దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే మీకు ఫీవర్లా అనిపిస్తుంది, బాడీ అంతా వేడవుతుంది, తర్వాత మెంటల్ ఆల్టరేషన్ డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట, నాజియా, వామిటింగ్ ఉంటుంది, అంటే వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది, కొందరికి వామిటింగ్స్ కూడా అవుతాయి, బాడీలో హార్ట్ రేట్ పెరుగుతుంది అనమాట, హార్ట్ ఎక్కువ వర్క్ చేస్తుంది బాడీని కూల్ చేయడానికి, సో హార్ట్ రేట్ పెరుగుతుంది.
ఓకే.
అండ్ ఇలా చాలా సీరియస్ కండిషన్స్ ఉంటాయి. స్టమక్ పెయిన్ ఉంటుంది అండ్ హెడ్ ఏక్ ఉంటుంది సివియర్గా. ఇది ఒక ఎమర్జెన్సీ కండిషన్ కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంకోటి, ఈ గ్యాప్లో టైం వేస్ట్ చేయకుండా వాళ్ళని అన్డ్రెస్ చేసేయాలి, ఒక కూల్ ప్లేస్, ఒక షాడో ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళాలి, కూలింగ్ ఐస్ ప్యాక్స్ పెట్టాలి, కూల్ వాటర్ ఇవ్వచ్చు, చిల్డ్ వాటర్ ఇవ్వాలి, అండ్ వాటర్ స్ప్రే చేయొచ్చు బాడీ మీద. బాడీని బేసిక్గా కూల్ చేయాలి. విదిన్ థర్టీ మినిట్స్ చేస్తే కనుక మల్టిపుల్ ఆర్గన్ ఫెయిలియర్ అవ్వకుండా, డెత్ అవ్వకుండా మనం పేషెంట్స్ని కాపాడగలుగుతాము. అండ్ హాస్పిటల్ వెళ్ళాక ఐవీ ఫ్లూయిడ్స్ అవన్నీ ఏవేవి అవసరమో doctor చూసి దాన్ని బట్టి ట్రీట్ చేస్తారనమాట.
ఓకే. ఇస్తూ ఉంటారు. ఓకే ఓకే మ్యామ్. అండ్ మనం ఇప్పుడు ఓఆర్ఎస్ గురించి మాట్లాడాం కాబట్టి చిన్న పిల్లలకి వీ- వీళ్ళకి ఫైవ్ ఏ అంటే రెస్ట్రిక్షన్స్ ఉంటాయా? ఈ ఇయర్ ఈ ఏజ్ నుంచి మాత్రమే ఇట్లా ఏదైనా ఆమ్, ఇవ్వాలి, లేకపోతే న్యాచురల్గానే ఇవ్వాలి అని చెప్పి అలా ఏమైనా ఉన్నాయా?
సో నేను ఇందాక మెన్షన్ చేసినట్టు బర్త్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడ్స్ అంటాం, అంటే తల్లి పాలు తప్ప ఇంకేమీ అవసరం లేదు.
ఓకే.
ఒకవేళ సమ్మర్ వచ్చింది లేదా ఇన్ జనరల్ బేబీకి దాహం వేసిందంటే ఇంట్లో పెద్దవాళ్ళు నీళ్ళు పట్టి ఒక స్పూన్ అంటారు, అది కూడా అవసరం లేదు. తల్లిపాలలో నీళ్ళు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ దాకా ఉంటాయి, ఆ వాటర్ ఇస్తే సరిపోతుంది అనమాట.
ఓకే.
ఒకవేళ గనక సివియర్గా ఉంది, డల్ ఉంది, బేబీ యూరిన్ సరిగ్గా పాస్ చేయట్లేదు అని మీకు డౌట్ ఉంటే గనక అప్పుడు doctor చూస్తే అసెస్ చేసి ఓఆర్ఎస్ అవసరమా లేదా చెప్తారు. But otherwise zero to six months usually అవసరం పడదు ఓఆర్ఎస్, ఐవీ ఫ్లూయిడ్స్ కానీ ఓఆర్ఎస్ కానీ అవసరం పడదు.
ఓకే. ఓకే. జనరల్గా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు, that too below one year ఉన్నప్పుడు అసలు వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి? కేవలం తల్లిపాలు కాకుండా ఇంకెలాంటి ఆహారాన్ని ఇవ్వచ్చు? మనం ఆ, ఊర్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, సిటీస్లో అయినా కూడా చక్కగా లేవగానే పాలు తాగించేస్తూ ఉంటారు. కౌ మిల్క్ కానివ్వండి, బఫ్లో మిల్క్ కానివ్వండి. మరి అది మంచిదేనా? వన్ ఇయర్ బిలో ఉన్న పిల్లలకి అసలు ఎలాంటి ఆహారం ఇస్తే మంచిది? ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు doctor Brundha Reddy గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఎలా ఉన్నారు?
Good, how are you అండి?
Thank you, I'm fine ma'am. And ma'am, చిన్న పిల్లలు అన్నప్పుడు మనం చాలా స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉంటాం వాళ్ళ health విషయంలో. That too one year below ఉన్న పిల్లలకి అసలు ఎలాంటి ప్రాపర్ ఫుడ్ ఇస్తే మంచిది, ఎలాంటివి అవాయిడ్ చేయాలి?
బిలో వన్ ఇయర్ అంటే from birth to till six months of age exclusive breast feeds అండి. From six months complementary feed start చేస్తాము.
Okay.
Six months till two years and beyond is mother's and baby's choice, ఎన్ని రోజులైనా వాళ్ళు బ్రెస్ట్ మిల్క్ ఇవ్వచ్చు.
బట్ కాంప్లిమెంటరీ ఫీడ్స్ అంటే సాలిడ్స్ కూడా స్టార్ట్ చేస్తాం.
Okay
solids start చేసినప్పుడు ఈ మిల్క్ తగ్గిస్తాం, కానీ we shouldn't stop it.
okay.
And below one year అయితే సాల్ట్, షుగర్, హనీ ఇవ్వకూడదు. కౌస్ మిల్క్ కూడా ఇవ్వకూడదు.
సాల్ట్, షుగర్, ఈవెన్ హనీ కూడా ఇవ్వద్దు.
ఇవ్వద్దు.
ఓకే.
హనీలో ఒక టాక్సిన్ ప్రొడ్యూస్ అవ్వచ్చు, బాట్యులినం అని. అది అయినప్పుడు పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. It is very rare, but మన ప్రాక్టీసెస్లో కొన్ని కల్చరల్ ప్రాక్టీసెస్లో ఇస్తాం కాబట్టి ఇవ్వకపోతేనే మంచిది.
అసలే అంటే ఎన్ని మంత్స్ వరకు మనం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి కౌ మిల్క్ కానీ? బఫ్లో మిల్క్ కానీ?
అంటిల్ వన్ ఇయర్ అండి.
వన్ ఇయర్ వచ్చే వరకు పాలు కానీ
పాలు ఇవ్వచ్చు, తల్లి పాలు ఇవ్వాలి,
తల్లిపాలు కాకుండా ఈ బఫెలో మిల్క్ కానీ కౌ మిల్క్ కానీ ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
ఓకే. మరి జనరల్గా ఇంట్లో ఇస్తూ ఉంటారు. జనరల్గా చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు లేవగానే ఏడవకుండా ఉండడం కోసం లేవగానే పాలు తా తాపిస్తూ ఉంటారు. ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా వాళ్ళంటే లాంగ్ టైంలో వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా దానివల్ల?
సో ఊర్లో సబర్బన్ పాపులేషన్ కానీ లేదా పెద్దవాళ్ళు కానీ అంటుంటారు, మేము ఇచ్చి పెంచాం కదా వాళ్ళకి ఏం అవ్వలేదు, ఇప్పుడు ఎందుకు కొత్తగా అని. అప్పుడు అంత సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదండి దాని గురించి. ఇప్పుడు దాని గురించి స్టడీస్ అయినాయి, ఎవిడెన్స్ ఉంది కాబట్టి వద్దని సజెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే cow milk protein is one of the commonest allergen. దానివల్ల అలర్జీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎటోపీ హిస్టరీ, ఫ్యామిలీలో అలర్జీ హిస్టరీ ఉంటే ఇంకా కామన్ బిలో వన్ ఇయర్.
ఓకే.
అది కాక కౌ మిల్క్లో ఐరన్ తక్కువ ఉంటుంది అండ్ ఐరన్ అబ్జార్ప్షన్కి కూడా అది డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
దీనివల్ల కూడా ఇవ్వకూడదని చెప్తాము. అది కాకుండా సోడియం లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఈ అన్నిటి రీజన్స్ వల్ల ఇవ్వకూడదని చెప్తాము. ఒకవేళ ఇస్తే కూడా కౌ మిల్క్ ప్రోటీన్ అలర్జీ అని వచ్చే అవకాశం ఉంది. ఇది టూ టైప్స్ ఉంటుంది. ఇమీడియట్ అంటే ఐజీఈ మీడియేటెడ్, ఇంకోటి లేట్ సెల్ మీడియేటెడ్ అని. దీంట్లో బ్లడీ డయేరియా అంటే బ్లడ్ వస్తుంది. అది కాకుండా వాటరీ డయేరియా లేదా మిక్స్ టైప్ ఉంటుంది. దీనివల్ల కూడా ఐరన్ తగ్గి అనీమియా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ అలర్జీ వల్ల బేబీకి వాటరీ డయేరియా ఇదంతా అవడం వల్ల కూడా ఎదుగుదల మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవ్వద్దని చెప్తాము.
ఓ ఓకే. ఇప్పుడు ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని రీసెంట్గా కూడా చికెన్ బాయిల్ చేసుకొని తింటే పర్లేదని చెప్తున్నారు. అట్లా మరి పాలు వేడి చేసి ఇస్తారు, పాలు పొంగించి చక్కగా టూ త్రీ టైమ్స్ కాచాకే ఇస్తూ ఉంటారు. అలా కూడా ఇవ్వకూడదా?
అసలు ఇవ్వద్దండి. బిలో వన్ ఇయర్ అనేది కౌస్ మిల్క్ ఇవ్వకూడదు. ఫర్ the above ఇంతకుముందు మెన్షన్ చేసిన రీజన్స్కి ఇవ్వకపోతేనే మంచిది.
ఓకే.
మదర్స్ మిల్కే ఇవ్వాలి.
ఒకవేళ మదర్స్కి మిల్క్ సరిపోలేదు అంటే మరి ఆల్టర్నేటివ్ ఏంటి వాళ్ళకి ఫుడ్?
ఒకవేళ సరిపోతే మేము ఎప్పుడు పీడియాట్రిషియన్స్ ఫస్ట్ మదర్స్ మిల్కే సజెస్ట్ చేస్తాము. ఒకవేళ సరిపోతే గనక మంచిది, సరిపోకపోతే గనక ఫార్ములా మిల్క్ నిజంగా అవసరమా లేదా మేము అసెస్ చేసి అప్పుడు డిసైడ్ చేస్తాము.
ఓకే.
doctor సజెస్ట్ చేసినట్టుగా ఫార్ములా మిల్క్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. ఈ ఫార్ములా మిల్క్ ఎక్కడ అంటే ఎక్కడ దొరుకుతుంది?
ఎలా, ఎంత క్వాంటిటీలో వాళ్ళకి ఇవ్వచ్చు?
ఇవి కమర్షియలీ చాలా అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
We're not supposed to tell. We always guide and encourage people, mothers to give breast milk కాబట్టి only when required, when they come to us.
okay. హ్మ్.
అప్పుడు కూడా చూస్తాము లాచింగ్ కరెక్ట్ ఉందా, కరెక్ట్ టెక్నిక్ ఉందా, mother hydration and food intake కరెక్ట్గా ఉందా, స్ట్రెస్ చేయకూడదు, అవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
కంప్లీట్గా కట్ ఆఫ్ చేయకుండా అప్పుడు కూడా ఫార్ములా మిల్క్ ఇచ్చినా కూడా ఫస్ట్ మదర్స్ మిల్క్ ఇచ్చి సరిపోకపోతే అప్పుడు ఫార్ములా మిల్క్ ఇవ్వమంటాం. కానీ ఆల్ ఆఫ్ ఎ సడన్ ఆపేసి ఇది ఇవ్వమని ఎప్పుడు చెప్పము.
హ్మ్. ఓకే. అండ్ కొన్ని ఆహార పదార్థాలు ఆ ప్రిజర్వేటివ్స్ కలుపుతారు long time shell shelf life అనేది పెరగడానికి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
జన్ ఇప్పుడు ఆవు పాలు కానివ్వండి, న్యాచురల్గా తీసుకునే ఆవు పాలు, బఫెల్ బఫ్లో మిల్క్ వన్ డేకి పాడైపోతాయి.
హ్మ్.
మనకే కొన్నిసార్లు చెప్తూ ఉంటారు ప్రిజర్వేటివ్స్ తీసుకోవద్దని చెప్పి. మరి మీరు సజెస్ట్ చేసినట్టుగా ఫార్ములా మిల్క్లో మరి ప్రిజర్వేటివ్ యూజ్ చేయరా?
హ్మ్. ఇది ఫార్ములా మిల్క్ అనేది ఫస్ట్ థింగ్ మేము మదర్స్ మిల్కే అడ్జస్ట్ అడ్వైస్ చేస్తాం.
దానివల్ల ఏం ఎఫెక్ట్ అవ్వదా పిల్లలకి?
అది లేనప్పుడు మాత్రమే formula milk.
హ్మ్.
It is closest to mother's milk.
okay.
It is not the first choice for baby.
హ్మ్. హ్మ్. హ్మ్.
First choice is always mother's milk అనమాట.
ఓకే.
దాన్ని మనం ప్రమోట్ చేసే కన్నా మదర్కి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి చేస్తే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అండ్ ఫీడింగ్కి కూడా హెల్ప్ అవుతుంది.
హ్మ్. తనకే ఎక్కువగా మిల్క్ వచ్చేలాగా.
హ్మ్. హ్మ్. మదర్కి మిల్క్ రాదనేది అసలు ఉండదండి, కంపల్సరీ వస్తుంది.
హ్మ్. వస్తుంది.
అవన్నీ అపోహలు అనమాట.
హ్మ్.
లాచింగ్ కౌన్సిలింగ్, లాక్టేషన్ కన్సల్టేషన్ అవన్నీ మేము ఇస్తాము అవసరం పడితే గనక.
ఓకే. హ్మ్.
అప్పుడు చాలా మంది ఇంప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇంప్రూవ్ అయ్యి ఫీడ్ మంచిగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. మ్యామ్, ఈ రీసెంట్ టైమ్స్లో చాలా వింటున్నాము, లైక్ ఎక్కువగా మిల్క్ ప్రొడ్యూస్, ఇప్పుడు ఓన్లీ ఒక సింగిల్ మదర్ సమ్ ఎన్నో లీటర్స్ మిల్క్ని ప్రిజర్వ్ చేస్తున్నారు ఇట్లా, ప్రీ మెచ్యూర్డ్ బేబీస్ కానివ్వండి, లేకపోతే మదర్ చనిపోయినప్పుడు కానివ్వండి, ఆ మిల్క్ని వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి, ఇది మీరు సజెస్ట్ చేస్తారా?
హ్మ్. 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 మిల్క్ బ్యాంక్స్ అనేవి ఉంటాయండి.
Milk banks, yes.
ఎవరికన్నా మిల్క్ ఎక్కువ ప్రొడక్షన్ ఉంది, డిమాండ్ కన్నా ఎక్కువ ఉందంటే ఫస్ట్ థింగ్ స్టోర్ చేయొచ్చు.
Okay.
Storage చాలా ఉంటాయి, డిఫరెంట్ ఉంటాయి. రూమ్ టెంపరేచర్ అయితే four to six hours store చేయొచ్చు. రెఫ్రిజిరేటర్లో అయితే వన్ డే స్టోర్ చేయొచ్చు. అండ్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గనక, ఫ్రీజ్ చేస్తే గనక up to six months store చేయొచ్చు. కొన్ని వేరే ప్రోటోకాల్స్లో అప్ టు వన్ ఇయర్ కూడా చెప్తున్నారు.
ఓకే.
అండ్ మిల్క్ స్టోర్ చేసినప్పుడు ఫ్రీజ్ అవుతుంది కాబట్టి స్టెరైల్ కంటైనర్స్లో మనం ఎప్పుడైతే పెడతామో అవి ఫుల్గా పెట్టకూడదు, కొంచెం ప్లేస్ వదిలేసి పెట్టాలి. అండ్ ఈ మదర్స్కి దీని తర్వాత కూడా ఇంకా ఎక్కువ ఉంది అంటే it's well and good. హైదరాబాద్లో కూడా మిల్క్ బ్యాంక్స్ ఉన్నాయి.
ఓకే.
డొనేషన్కి ముందు కొన్ని బేసిక్ టెస్ట్ చేయించాలి. లైక్ వాళ్ళ నుంచి మళ్ళీ బేబీస్కి ఇన్ఫెక్షన్స్ రాకుండా బేసిక్ కొన్ని స్క్రీనింగ్ టెస్ట్స్ ఉంటాయి. అవి చేశాక వాళ్ళు క్లియర్ అవుతే కనుక they can donate milk అండి. It is especially useful for మీరు ఇంతకుముందు మెన్షన్ చేసినట్టుగా ప్రీ టర్మ్ బేబీస్ ఉన్నారు, మదర్ లేరు అలా, లేదా కొందరికి డిక్రీజ్డ్ ప్రొడక్షన్ ఉంది, ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, ఆ ప్రాసెస్లో ఉన్నారు, అలాంటి వాళ్ళకి, లేదా ఫీడ్ సరిపోవట్లేదు, అలాంటి వాళ్ళకి డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అండి. ఇన్ఫ్యాక్ట్ ఫార్ములా మిల్క్ కన్నా ఈ బ్లడ్ మిల్క్ బ్యాంక్స్లో నుంచి వీళ్ళు తీసుకొని ఇవ్వడమే ఇంకా మంచిది.
ఓకే.
మ్యామ్, ఇంకెలాంటి ఆహారం కంపల్సరీగా ఇది అవాయిడ్ చేయాలి, పిల్లలకి పెట్టొద్దు?
Mm.
ఈవెన్ వన్ ఇయర్ లోపు కాకపోయినా one year to five years లోపు మనం పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫుడ్లో?
ఎప్పుడైనా జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది. షుగరీ ఫుడ్ లేదా carbonated drinks, sugary drinks, commercially available drinks ఇవన్నీ అవాయిడ్ చేయడమే మంచిది ఎప్పుడైనా.
Okay.
Healthy home made food and seasonal fruits, nuts పిల్లలకి ఇస్తే చోక్ అయ్యే అవకాశం ఉంది. బిలో ఫైవ్ ఇయర్స్ చోక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో పౌడర్డ్ ఫామ్లో ఇవ్వచ్చు.
ఓకే.
అలా మిల్క్లో లేదా ఏదైనా ఫుడ్లో కలిపి ఇవ్వచ్చు.
ఓకే.
లేదా పౌడర్డ్ ఫామ్లో లడ్డూస్లా చేసి కూడా ఇవ్వచ్చు.
Okay.
Depending on their age.
Okay, thank you so much ma'am.
Thank you అండి.